హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బీరకాయ సోగి ఎలా చేయాలో చూపిస్తానండి. చపాతీకి బీరకాయ సోగి చేస్తున్నానండి. అండి ముందుగా ధనియాలు వేయించుకొని సగం వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లు నువ్వులండి. ఇవి ధనియాలు సగం వేగినాక నువ్వులు అనేటివి చిటపటా చిటపటా అన్నప్పుడు బంద్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకోండి. అన్నీ ఇవి బీరకాయ సోగికండి, ఏం ఎక్కువ కావండి. బీరకాయలు హాఫ్ కిలో ఉన్నాయండి. మనం అన్నీ నువ్వులు ధనియాలు వేస్తున్నాం కదా, పచ్చి కొబ్బరి వేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. ఒక ఆనియన్ తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ అండి, సోగిలోనే మనం వేసేసుకోవాలి. ఉప్పు పసుపు అండి. ఉప్పు పసుపు మిరపకాయలు కొబ్బరి వేయించి పెట్టుకున్న ధనియాలు నువ్వులు అన్నీ మిక్సీకి వేసుకుందామండి. కొంచెం ఒక స్పూను చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేసుకోకుంటే బాగుండదు. చక్కెర వేసుకోవాలండి, చక్కెర వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది సోగి.
అదే అనుకున్నా, బీరకాయలు అన్నా దొండకాయలన్నా చూసి ఏది బాగాలేవో అవి అని అనుకున్నా. కాకరకాయలు అయితే ఏం కాదు. పెరుగు
పోపు వేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసుకుంటానండి. తరిగి పెట్టుకున్న బీరకాయలు
బీరకాయలు ఎన్ని కావాలి?
ఒక 5-6. వేగిన తర్వాత కొంచెం నూనెలో బాగా అంతా తిప్పినాక కొంచెం పాలేసి మూత పెట్టేసేయాలండి. పాలలోనే చేయాలి, బాగుంటుంది అనమాట.
కొంచెం నూనెలో మగ్గినాక కొంచెం పాలేసి మూత పెట్టేస్తే అయిపోయింది. ఒక చాయ్ గ్లాసు పాలు వేసుకోవాలండి. వాటర్ వేస్తే బాగుంటుంది అనమాట. పాలు వేస్తేనే బీరకాయ సోగి బాగుంటుందండి. నూగులు వేసినాం కదా, నూగులు వేసినందుకు మనం పాలు వేసుకోవాలన్నమాట. అంతా పాలలోనే చేయాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. చూడండి, బీరకాయకి వేసి పెట్టుకున్న గ్రేవీ. నువ్వులు వేస్తామండి, చాలా బాగుంటుంది. నువ్వులు ధనియాలు వేస్తాం కదా, కొబ్బరి అన్నీ వేసినాం కాబట్టి ఈ గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం మూత తీసి కలుపుదాం. ఇంకా చిన్న కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది అండి. ఒక్క విజిల్ వచ్చినాయంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇది కొంచెము లేట్ అయినా టేస్ట్ ఉంటుంది. మీకు తొందరగా కావాలంటే కుక్కర్లో వేసుకోవచ్చు. పాన్ ఉంటుంది చూడండి, ప్యాన్ కుక్కర్ది చిన్నది పాన్ మాదిరి ఉంటుంది చూడండి, అది వేసుకుని దానిలో వేసుకుంటే తొందరగా ఒక విజిల్కి తీసేస్తే తొందరగా మెత్తబడతాయి అన్నమాట. కొంచెం కొంచెం మెత్తబడుతున్నాయి. పాలు మనకి ఉడికే కొద్దీ చిక్కబడతాయి కదండి, కర్రీ కూడా టేస్ట్ వస్తుంది అనమాట. ఉడికే కొద్దీ ఉడికే కొద్దీ పాలు అనేటివి చిక్కగా అయిపోతాయి కదా, కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. వాటర్ వేయొద్దండి, మనము వాటర్ వేయకుండా ఓన్లీ పాలతోనే మగ్గించుకోవాలి. పాలు చూడండి ఎంత చిక్కగా అయిపోయాయో, సగం మెత్తగా అయిపోయింది కర్రీ కూడా. ఇంకో కొంచెం సేపు పెట్టుకున్నామంటే కొంచెం ఫ్లేమ్ అనేది తక్కువలో పెట్టుకోవాలండి, లోపల నుంచి మంచిగా ఉడుకుతుంది. ఫ్లేమ్ అనేది తక్కువ పెట్టుకోండి. ఎక్కువ పెట్టేసుకున్నామంటే పాలు అనేటివి ఇంకిపోయి మాడిపోతుంది అనమాట. మనం మూత పెట్టేస్తే చూడండి, పాలు అనేటివి చిక్క చిక్కగా అయ్యి ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. మూత పెట్టేస్తాము. పాలు వేసినాం కదా, కొంచెం ఉప్పులకి కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఉప్పు లైట్గా పాలు వేసినాం కాబట్టి కొద్దిగా సప్పగా ఉంటుంది. ఉప్పులకు కూడా కొంచెం ఉప్పు ఉంటే బాగుంటుంది. కొన్ని లావు ఉన్నాయి, కొన్ని సన్నగా ఉన్నాయి కదా. చూడండి ఉడికిపోయినాయి. ఇప్పుడు మెత్తగా అయిపోయినాయండి. ఇప్పుడు కారం వేసేసుకుందాం. గ్రేవీ వేసేస్తానండి. కొంచెం మగ్గినాక తీస్తామండి. ఈ సైడ్లో అదంతా కొంచెం ఇట్లా అనుకోండి. పోయిందండి. మనకి చల్లగైన తర్వాత గట్టి పడుతుంది గ్రేవీ కూడా. సోగిలు కూడా వేసినాను, మీరు కూడా వేసుకోండి.
ఇప్పుడు బీరకాయ చెక్కు ఎలా చేయాలో చూపిస్తానండి. బీరకాయ చెక్కు చేస్తానండి. బీరకాయ చెక్కుకు బీరకాయ కొబ్బరి, మిరపకాయలు, చెక్కు, ఎల్లిపాయలు వేస్తానండి. ముందు ఇవి రెండు వేగినాక బాగా కడిగి పెట్టుకున్నానండి. బీరకాయ చెక్కు బాగా కడిగి పెట్టుకున్నాక కొంచెం మిరపకాయలు కొబ్బరి వేగిన తర్వాత బీరకాయ చెక్కు పెట్టండి. అసలు కన్నా వడ్డీ మేలు అన్నట్టు బీరకాయ సోగు కంటే బీరకాయ చెక్కు మిరపొడే బాగుంటుందండి. ఇది బాగా వేగాలండి. వేగిన తర్వాత కొంచెం ఎల్లిపాయలు వేసి ఉప్పేసి పసుపేసి గ్రైండ్కి వేసేది. మూత పెట్టుకుంటే కొద్దిగా ఆయిల్ వాటర్ పడినాక కొంచెం వాటర్ పడుతుంది కదా, అప్పుడు ఉడికిపోతుంది అనమాట. కలుపుతామండి చెక్కు అనేది. మిక్సీ పట్టేస్తానండి. ఇది కూడా ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తాను. స్టవ్ బంద్ చేసుకోండి. స్టవ్ బంద్ చేస్తున్నానండి. బీరకాయ సోగి బీరకాయ చెక్కు చట్నీ అండి. దీనికి ఏం పోపు అవసరం లేదండి. మనం నూనెలోనే వేయించుకున్నాం కదా, దీనికి పోపు అవసరం లేదు. డైరెక్ట్గా మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకునడమే. బీరకాయ సోగి బీరకాయ చెక్కు చట్నీ.